హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికైతే వెరీ వెరీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు సాటర్డే కదా, సాటర్డే రోజు అయితే లేట్గా లేచానండి. అందుకే బ్లాగ్ అయితే ఏం షూట్ చేయలేదు. చాలా అంటే లేట్ అంటే ఎన్నింటికి లేచానంటే 7:30 అయిపోయింది అనుకుంటా. 7:30 అయింది. 7:20, 7:30 లోపు లేచాను అనమాట. అందుకని చాలా లేట్ అయిపోయింది. సో వీడియో షూట్ చేయడానికి అస్సలు కుదరలేదు. ఎందుకంటే ఫాస్ట్ ఫాస్ట్గా వంట అది చేశాను కాబట్టి వంట చేయడానికి నాకు టైం పట్టింది కదా. ఇంకా అందులో నేను వీడియో షూట్ చేసుకుంటూ వంట చేయాలంటే అస్సలు కుదరదు. ఇక దానివల్ల అయితే నేనైతే వీడియో షూట్స్ ఏం చేయలేదు. ఇంకా పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత ఇల్లంతా క్లీన్ చేసేసుకొని, స్టవ్ దగ్గర కూడా క్లీన్ చేసేసుకొని, ఇంకా అన్ని పనులు అయిపోయినాయి ఆల్మోస్ట్. బయట కూడా నీట్గా తుడిచి ముగ్గు కూడా వేసుకున్నాను. ఇల్లంతా నీట్గా తుడిచేసుకున్నాను. అంతా పని అయిపోయింది. ఫ్రెష్ అప్ అయిపోయాను. ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత ఇదిగో లాస్ట్లో అయితే 2 దోశలు అయితే వేసేసుకున్నాను అనమాట. ఇప్పుడు వేడిగా ఈ 2 దోశలు అయితే ఇప్పుడు తింటున్నాను. ఇక తొందరగా వెళ్దామని చెప్పేసి, కానీ అప్పటికే టైం వచ్చేసి 9:45 అవర్స్ ఉంది ఇప్పుడు నేను ఈ వీడియో షూట్ చేసేటప్పటికి. ఇంకా వీడియో షూట్ చేసి మార్నింగ్ నుండి కూడా ఏ వీడియో షూట్ చేయలేదు కదా, అందుకని ఇంకా ఈరోజు చేస్తున్నాను. అంటే ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాను అనమాట బ్లాగ్ అయితే. ఈరోజు అయితే కూర ఏం చేయలేదు, టమాటా పచ్చడి చేశాను. ఇంకా దోశల్లోకి అదే అయింది, రైస్లో కూడా అదే పెట్టేసాను పిల్లలకి. సాయంత్రం ఏదైనా చేయాలి. బాగుంది టమాటా పచ్చడి అయితే. మనకి టమాటా పచ్చడిలో మెంతి అంటే మెంతాకు, కొత్తిమీర, పుదీనా ఇవన్నీ వేసి చట్నీ చేస్తే సూపర్గా ఉంటుంది. ఇంతకుముందు అయితే ఒక వారానికి సరిపడా పచ్చడి అయితే అట్లా చేసి పెట్టుకునేదాన్ని. ఇంక ఇప్పుడైతే అసలు కుదరట్లేదు చేయడానికి, చేయాలి.
ఇంకా ఇప్పుడైతే ఇంట్లో పని అంతా కంప్లీట్ అయిపోయింది. అండ్ ఈ రోజు ఇంట్లో పనితో పాటు షాప్లో స్టిచ్చింగ్తో పాటు ఇంకొక పని అయితే మొదలు పెట్టేసుకుంటున్నానండి. ఆల్రెడీ మన లాస్ట్ వీడియోలో ఒకసారి చెప్పాను కదా, నేనైతే మగ్గం వర్క్ నేర్చుకోవాలి అనుకుంటున్నాను. అలాగే బేసిక్ నుండి స్టార్టింగ్ అసలు నాకు ఏమి తెలియదు, అసలు మగ్గం నీడిలు పట్టుకోవడం కూడా నాకు తెలియదు. ఇంకా అలాంటి నేను కొత్తగా ట్రై చేస్తున్నాను. అయితే లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, నేను మగ్గం స్టాండ్ అనేది బేసిక్ గా మనం స్టార్ట్ చేసేటప్పుడు ఆ చిన్న స్టాండ్ సరిపోతుంది. అందుకే నా చిన్న స్టాండ్ అయితే ఆర్డర్ పెట్టాను. అదైతే వచ్చేసింది అనమాట. వచ్చిన తర్వాత దాన్ని ఫిట్టింగ్ అనేది కూడా నాకు తెలియదు. దాన్ని కూడా నేను తెలుసుకొని ఈరోజు వీడియోలో ఆ ఫిట్టింగ్ నేను చేసి స్టార్ట్ చేద్దామని అనుకుంటున్నాను. ఎవరైనా కూడా అండి, మనము ఇంట్లో పని చేసుకుంటూ ఏదో ఒకటి మనకి మన ఫ్యామిలీకి యూజ్ అయ్యే విధంగా ఏదో ఒకటి మనం వేరే వాళ్ళకి కుట్టకపోయినా మన బ్లౌజ్ మనం కుట్టుకున్నా కూడా ఇప్పుడున్న సిచ్యువేషన్ ఎలా ఉంది అంటే, ఒక్క మగ్గం వర్క్ బ్లౌజ్ కుట్టడానికి అంటే మనము బయట కుట్టించుకోవాలి అనుకుంటే, మనకి ఇష్టమైన మోడల్ ఏదైనా కుట్టించుకోవాలనుకుంటే 2500 నుండి 3000, 4000 వరకు కూడా ఇంకెక్కువనే ఉన్నాయన్నమాట. అదే మనము ఆ చిన్న వర్క్ అనేది కొంచెం నేర్చుకున్నాం అనుకోండి, మన బ్లౌజ్ మనం ఈజీగా కుట్టుకొని కనీసం మనమైనా సేవ్ చేసుకో, అంటే మన మనీ సేవ్ చేసుకోవచ్చు కదా. వేరే వాళ్ళకి కుట్టకపోయినా కూడా మనం మనీ పెట్టకుండా మనం మన చేత్తోని మనం వర్క్ వేసుకుంటే మనకు ఒక సాటిస్ఫాక్షన్ ప్లస్ మనీ సేవ్ చేసుకున్నట్టు ఉంటుంది, చాలా బెనిఫిట్ అనమాట. అలా నేను నేర్చుకోవాలి అనుకుంటున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడైతే మన వ్లాగ్ విషయానికి వస్తే, ఇంకా నేనైతే షాప్కి వెళ్ళాను. మార్నింగ్ ఇంట్లో పనంతా చేసేసుకొని షాప్కి వెళ్ళిన తర్వాత ఇంకా బ్లౌజులు అయితే ఒక 2 కుట్టేసి మళ్ళీ నేనైతే ఇంటికైతే వచ్చేసాను అనమాట. ఇది ఆఫ్టర్నూన్ బ్లాగ్ అనమాట, అంటే మధ్యాహ్నం స్టార్ట్ చేశాను నేను మళ్ళీ. అప్పటికి టైం వచ్చేసి 2:30 ఏమవుతుంది. నేను కొంచెం తొందరనే వచ్చేసాను. ఇంకా నేను ఎందుకో తెలియదు ఆకలిగా అనిపించేసింది. రెండే దోశలు తినేసి వెళ్ళాను కదా, ఇంకా దానివల్ల ఏంటంటే మళ్ళీ తొందరగా వచ్చేసాను షాప్ దగ్గర నుండి. ఆఫ్టర్నూన్ వచ్చినప్పుడు ఏం చేశానంటే, ఇంకా బట్టలు ఎలాగో నైట్ వేసుకోవాలి కదా, నేను నైట్ వేస్తున్నాను కదా ఈ మధ్యలో వాషింగ్ మిషన్లో 2 టైమ్స్ వేయాలి. ఇంకా మేము రావడమే నైట్ 8:30 అట్లా అవుతుంది షాప్ దగ్గర నుండి. వచ్చిన తర్వాత 2 సార్లు వాషింగ్ మిషన్లో వేయాలంటే 1 అవర్ 1 అవర్ అయినా 2 అవర్స్ పట్టింది కదా. ఇంకా దాంతో మాకు 10, 10:30 అవుతుంది 2 సార్లు బట్టలు వాషింగ్ మిషన్లో వేసేసరికి. ఇంకా ఎందుకులే నైట్, ఈ పిల్లలకైతే స్కూల్ అంటే ఇప్పుడు ట్యూషన్ కూడా లేదు కదా, ఇంకా ఒకసారి వేసాను అనుకోండి, మళ్ళీ వచ్చిన తర్వాత పిల్లలు వచ్చిన తర్వాత ఒకసారి వేస్తారు, 2 టైమ్స్ అయిపోతుంది. ఇంకా మళ్ళీ ఇంట్లోనే ఉంటారు కదా అని చెప్పేసి ఈరోజు మధ్యాహ్నమే వేసేస్తున్నాను. 2:30కి స్టార్ట్ చేశాను. ఇంకా ఒకసారి అయితే వేసేంత వరకు అంటే ఒక 1 అవర్ అయితే ఇంట్లో ఉందామని డిసైడ్ అయ్యాను. ఎందుకంటే పెద్దగా అర్జెంట్ బ్లౌజులు అయితే ఏం లేవు, ఒక 2 బ్లౌజులే ఉన్నాయి అర్జెంట్వి, మిగతా అన్ని కొంచెం మనకి నెమ్మదిగా ఇచ్చేటివే ఉన్నాయన్నమాట బ్లౌజులు కానీ డ్రెస్సులు కానీ. ఎందుకో తెలియదు నిన్న ఇంకా కాసేపు రెస్ట్ తీసుకోవాలి అనిపించింది, అందుకని ఇంకా కాసేపు ఉన్నాను. ఉండి ఒకసారి బట్టలు వాషింగ్ మిషన్లో వేసేసి వచ్చేసాను అనమాట షాప్కి. ఇంకొకసారి వేసి వచ్చాను. ఇంకా పిల్లలు వచ్చారు అప్పటికే. ఇంకా వచ్చిన తర్వాత వాళ్ళనైతే ఆఫ్ చేయమని చెప్పేసి వచ్చాను. వచ్చిన తర్వాత ఈరోజు అయితే శారీస్ వేస్తున్నాను నేనైతే ఫాల్స్. అసలు చాలా రోజులు అవుతుందండి ఫాల్స్ పీకో చేయక. ఇంకా ఈ రోజు అర్జెంటుగా ఉన్నాయన్నమాట. నేను ఇప్పటిదాకా అర్జెంటుగా లేవని ఇంట్లో ఉన్నానా, ఇంకా వచ్చేసరికి ఒక కస్టమర్ వచ్చేసి ఇంకా 4 శారీస్ అయితే అర్జెంటుగా కావాలి అని చెప్పేసి ఇచ్చేసారనమాట. ఇంకా అప్పటికప్పుడు శారీస్ అయితే 4 కూడా ఇలా నేనైతే పీకో చేసేస్తున్నాను. ఇంకా నార్మల్గా నేను ఏదైనా సినిమాలో లేదంటే ఏదైనా సాంగ్స్ లేదంటే సీరియల్స్ కానీ మొబైల్లోనే పెట్టేసుకొని ఇంకా చూస్తూ స్టిచ్చింగ్ అనేది చేస్తూ ఉంటాను. ఈ మధ్యలో నేనైతే హాట్స్టార్లో కూడా సబ్స్క్రిప్షన్ అనేది తీసుకున్నాను. మనకి ఇష్టమైన మూవీస్ కానీ సీరియల్స్ కానీ ఇంకా సాంగ్స్ కానీ ఏవైనా కూడా షోస్ ఏవైనా, అండ్ ఇప్పుడు హాట్స్టార్లో మనకి కొత్తగా రిలీజ్ అవుతూ ఉన్నాయి కదా, అవన్నీ కూడా మనకి ఈ ఫ్రీగా చూసేసుకోవచ్చు అనమాట సబ్స్క్రిప్షన్ తీసుకుంటే. నేనైతే 3 మంత్స్కి తీసుకున్నాను. ఇప్పుడు తీసుకొని కూడా ఆల్రెడీ 15 డేస్ పైన, 20 డేస్ పైన అయింది. అంటే ఇక 1 మంత్ కూడా కావస్తుంది నేను సబ్స్క్రిప్షన్ తీసుకొని హాట్స్టార్లో. ఇంకొక 2 మంత్స్ వరకు అయితే నేను ఫ్రీగా అన్ని చూసేయచ్చు. ఈ మధ్యలో సీరియల్స్ కానీ ఏవైనా కూడా ఇక నేను హాట్స్టార్లోనే చూసేస్తున్నాను షాప్లోనే. ఇంతకుముందు అయితే డైలీ ఒక 2 మూవీస్ అలా చూసేదాన్ని, అలా చూసుకుంటూ స్టిచ్చింగ్ చేసేదాన్ని. ఈ మధ్యలో హాట్స్టార్ సబ్స్క్రిప్షన్ తీసుకున్నప్పటి నుండి ఇంకా సీరియల్స్, షోస్ అలాంటివి ఎక్కువ చూస్తున్నాను అనమాట. ఇక టీవీలో చూడలేనివి కొన్ని, ఎందుకంటే మనం డే అంతా ఇంకా షాప్లోనే ఉంటాను కాబట్టి ఇంకా నాకు టీవీ చూసే ఆ టైం ఉండదు. అలా అని కాదు కానీ ఏదో ఒకటి మనకి టైం పాస్ కావాలి కదా. మనం చేసే వర్క్ అనేది మనకు తెలియకుండా కష్టం అనేది రాకుండా మన మనసుకి రిలీఫ్గా అనిపించాలన్నమాట. అందుకని నేను ఇలాంటివి చూస్తూ ఉంటున్నాను అనమాట. మూవీస్ కానీ, సీరియల్స్ కానీ, షోస్ అలాంటివి, కామెడీ వీడియోస్ కానీ, లేదు అంటే వ్లాగ్స్ కూడా చూస్తూ ఉంటాను. వేరే వాళ్ళ వ్లాగ్స్ కూడా చూస్తూ ఉంటాను అనమాట. అది ఆన్ చేసేసి నాకు ఎవరైనా నచ్చితే వాళ్ళ వ్లాగ్స్ అనేది చూస్తూ ఉంటాను అనమాట. అలా నేను టైం అనేది తెలియకుండా స్టిచ్చింగ్ అనేది చేస్తూ ఉంటాను. లేదు అంటే ఒకటి ఏ పనిగా మనం స్టిచ్చింగ్ చేసామనుకోండి అసలు బోరింగ్గా ఉంటది. ప్లస్ చేసిన వరకు అబ్బా ఏంటి బాగా అన్న ఫీలింగ్ వస్తుంది అనమాట. అదే మనం మూవీస్ మీద కాన్సన్ట్రేషన్ పెట్టామనుకోండి, ఒక్కొక్కసారి అంటే తర్వాత ఏమవుద్ది తర్వాత ఏమవుద్ది అన్న ఇంట్రెస్ట్ తోని మనకి కుట్టేది కూడా మనకు అంతగా తెలియదు అనమాట. హ్యాపీగా కుట్టేసుకుంటూ చూస్తాము. అలా కుడతాను అనమాట నేనైతే డైలీ. ఇంకా ఇప్పుడైతే చెప్పాను కదా, హాట్స్టార్ సబ్స్క్రిప్షన్ తీసుకున్నప్పటి నుండి ఎక్కువగా అవే చూస్తున్నాను, మూవీస్ తగ్గించేసాను. ఈ రోజు అయితే ఒక మూవీ చూద్దామని స్టార్ట్ చేశాను. నేను అన్ని కూడా ఓల్డ్ మూవీసే చూస్తున్నాను, అసలు కొత్త మూవీస్ చూడట్లేదు. కొత్త మూవీస్ ఉన్నాయో కూడా నేను అసలు చూడట్లేదు. నాకు ఎందుకో ఓల్డ్ మూవీస్, ఓల్డ్ స్టోరీస్ అనేది చాలా బాగుంటాయి, అవే చూస్తాను. ఇప్పుడు అది ఎప్పటియో అనమాట, అవి అసలు పేర్లు కూడా నాకు తెలియదు. అలాంటి మూవీస్ అయితే చూస్తూ ఉంటాను. వాటి కోసం వెతుకుతూ ఉంటాను అనమాట. ఓల్డ్ మంచి మూవీస్ గురించి వెతికి మరీ సెలెక్షన్ చేసుకొని ఆ మూవీస్ అనేది చూస్తూ ఉంటాను. అవి ఎందుకో చూస్తూ ఉంటే ఇంట్రెస్ట్గా అనిపిస్తుంది. అలా చూసుకుంటూ నేనే స్టిచ్చింగ్ చేస్తాను. ఇంకా సారీస్ అయితే 4 సారీస్ అర్జెంట్గా ఉన్నాయని చెప్పారు కదా, 4 సారీస్ అయితే పీకో చేసేసి ఒక 2 బ్లౌజులు మార్నింగ్ కుట్టాను. అవి మొత్తం కూడా ఇంకా హెమ్మింగ్ అమ్మాయి, తనైతే ఇంతకుముందు చెప్పాను కదా నేను ఊరెళ్ళిపోతుందని చెప్పేసి, మొన్ననైతే టికెట్స్ అయితే కన్ఫర్మ్ అయినాయి అంట. ఇంకా తనైతే ఊరెళ్తున్నాను అని చెప్పేసి వచ్చింది. లాస్ట్లో మొన్న 2 డేస్ అయితే మళ్ళీ అంటే ఆల్రెడీ మొన్న నేను మనీ క్లియర్ చేశాను హెమ్మింగ్ అమ్మాయికి. అయితే మళ్ళీ 2 డేస్ నుండి కూడా నేను వెళ్ళే వరకు చేస్తా అంది కదా, ఆ వెళ్ళే వరకు చేసినవి కూడా ఒక 250నో ఏమో అయినాయి ఆ 2 డేస్. ఆ 2 డేస్ కూడా నేను 250 ఇప్పుడే ఇచ్చేసాను అనమాట. ఇచ్చేసి తను ఇంకొక అమ్మాయిని తీసుకొస్తూ ఉంటది అనమాట. తను లేనప్పుడు ఈ అమ్మాయిని తీసుకొస్తూ ఉంటది, తను ఉన్నప్పుడు మాత్రం తనకి ఇవ్వదనమాట. ఇంకా నేను వెళ్ళిపోతున్నాను కదా అని చెప్పేసి వాళ్ళ రిలేటివ్స్ అంటే వాళ్ళ ఒక్క ఊరే అనుకుంటా, ఇంకా తననైతే తీసుకుని వచ్చిందనమాట. ఈ అమ్మాయికి మనీ క్లియర్ చేసేసి ఇంకా కొత్త అమ్మాయికి మళ్ళీ, కొత్త అమ్మాయి అంటే ఏం లేదు, తను లేనప్పుడు తినే చేస్తూ ఉంటుంది అనమాట అప్పుడప్పుడు.
ఇంకా ఈ అమ్మాయికి అయితే మళ్ళీ ఆ 4 సారీస్ 2 బ్లౌజులు అయితే ఇచ్చేసాను అనమాట. ఇంక ఈ అమ్మాయికి కూడా కొన్ని పెండింగ్ ఉన్నాయి ఇప్పుడు సెకండ్ అమ్మాయికి, ఆ అమ్మాయికి తర్వాత ఇస్తాను, ఎందుకంటే ఇక తనే రెగ్యులర్ గా చేయాలి కదా, అందుకని తర్వాత ఇస్తాను అనేసరికి సరే అంది. ఇంకా అవైతే తీసుకొని వెళ్ళింది అనమాట. ఇక తనైతే ఇక వెళ్ళిపోతున్నాను అని చెప్పింది. నేను అన్నాను మరి మొత్తానికి మళ్ళీ రారా ఏంటి అని అంటే, ఇంకా వస్తే మా హస్బెండ్ వస్తారేమో, నేనైతే రాను కావచ్చు అన్నట్టుగా మాట్లాడింది. మీకు విషయం తెలుసా, తనకు తెలుగు రాదు, నాకు హిందీ రాదు, కానీ మా ఇద్దరి మధ్య అండర్స్టాండింగ్ అయితే అలా ఉంటదన్నమాట. ఒకరి ఒకరు అర్థమవుతా ఉంటాయి అనమాట ఆ మాటలు. నాకు హిందీ రాకపోయినా తను చెప్పేది నాకు అర్థమవుతుంది, తనకు తెలుగు రాకపోయినా నేను మాట్లాడేది తనకు అర్థమవుతుంది. అట్లా మాట్లాడుకుంటూ ఉంటాం అనమాట మేము. మా ఆయన చూసేస్తే ఫుల్ గా నవ్వేస్తారనమాట, ఏంటి మీ భాషలు ఏంటి, మీ లాంగ్వేజ్లు ఏంటి అని. నువ్వైనా తెలుగు నేర్చుకో, నువ్వైనా హిందీ నేర్చుకోవచ్చు, లేదా తనైనా తెలుగు నేర్చుకోవచ్చు, మీరు ఇద్దరు మీ భాషలో మీరే మాట్లాడుకుంటారు, కానీ ఒకరిదొకరికి బాగా ఈజీగా అర్థమైపోతుంది అని చెప్పేసి. నిజంగానే అట్లా బాగుంది మాకు ఇన్ని రోజులు. కానీ ఇప్పుడు ఆ అమ్మాయి వెళ్ళిపోయింది, ఇక రాదు, నిన్నటికి లాస్ట్ బాయ్ చెప్పేసి వెళ్ళిపోయింది. ఇంకా తను వేరే అమ్మాయి అయితే ఆ అమ్మాయికి కూడా రాదు హిందీ, తెలుగు రాదు. ఇక ఆమెతో నేను కష్టపడాలి ఇక అలా ఎలా చేస్తున్నా అని చెప్పేసి. ఆమెకు అంతకు ముందు ఫస్ట్ స్టార్టింగ్ లో ఆమె కూడా సరిగా చేయలేదు, ఆమె కొంచెం నేను చెప్పుకుంటూ చేపించాను అనమాట. ఇప్పుడు వచ్చే అమ్మాయి, నెక్స్ట్ అమ్మాయి ఇప్పుడు పర్లేదు. ఇప్పుడు నాకు అనిపించింది ఆహా, తను వెళ్ళేసరికి మళ్ళీ అమ్మాయి కొంచెం రెడీ అయిందిలే నాకు, లేదంటే మళ్ళీ వెతుక్కోవాల్సి వచ్చేది అనిపించేసింది. ఎందుకంటే హెమ్మింగ్ చేయడానికి ఒక్కొక్కరు 15-20 రూపీస్ కూడా అంటున్నారు అనమాట. నేను వీళ్ళ రిక్వెస్ట్ చేసుకొని 10 రూపీస్ చేయించుకున్నాను. అలా ఇంకా తను ఇప్పుడు ఇక పెంచుదాము అనుకున్నాను, ఇప్పుడు ఫస్ట్ మనకు ఫస్ట్ నుండి చేసిన అమ్మాయికి పెంచుదాము ఇంకా 15 చేద్దాం అనుకున్నాను, కానీ ఇక తను వెళ్ళిపోయింది. ఈ అమ్మాయి వచ్చింది కాబట్టి ఈ అమ్మాయికి చూడాలి ఇక. ప్రజెంట్ అయితే నేనైతే 10 ఇస్తున్నాను. చాలా మంది అడుగుతున్నారు కదా హెమ్మింగ్కి ఎంత ఇస్తున్నావు అని చెప్పేసి, అందుకని నేనైతే ఇంకా చెప్తున్నాను ఈ వీడియోలో అయితే. ఇంకా నేనైతే నైట్ టైంలో అనమాట, నేను ఆల్రెడీ నైటీస్ కూడా కుట్టాను. మనకి స్టిచ్చింగ్ రాకపోయినా కూడా ఈజీగా నైటీస్ కూడా కుట్టి మనీ సేవ్ చేసుకోవచ్చు. నేను మళ్ళీ ఇంటికి వచ్చే టైంకి ఒక కస్టమర్ అయితే రెగ్యులర్ కస్టమరే, వాళ్ళైతే నైటీలు అయితే తీసుకొచ్చారు ఆల్ట్రేషన్కి. అవి చేద్దామని చూశాను. నిజం చెప్పాలంటే తను ఆల్ట్రేషన్కి ఒక నైటీ ఇచ్చారు, అంటే ఒకటి ఏమో సైజుకి ఇచ్చారు, ఒక మూడేమో ఆల్ట్రేషన్ చేయమని ఇచ్చారు. వాటిల్లో అసలు ఏం చెప్పారో ఏమో నాకు అర్థం కాలేదు. నేను అప్పుడు ఫోన్ మాట్లాడుకుంటూ ఉన్నాను, వాళ్ళు వచ్చి మాట్లాడారు. ఇంకా తను వెళ్ళిపోయిన తర్వాత ఏం కుట్టాలో అర్థం కాలేదు. ఇంకొకటి కూడా సేమ్ అలానే ఉన్నాయి, మరి సైజుకి ఏమి ఇచ్చారు, ఏది ఇచ్చారో అర్థం కాలేదు. తర్వాత ఫోన్ చేద్దామని వెతికితే నెంబర్ అస్సలు దొరకలేదు. అంతకుముందు వాళ్ళ నెంబర్ నా మొబైల్లో సేవ్ అయి ఉండే, మరి ఇట్లా డిలీట్ అయిపోయింది ఏమో, నెంబర్ లేదు. నేను అనుకున్నాను తర్వాత ఫోన్ చేసి అడగచ్చులే అనుకున్నాను, తీరా నెంబర్ లేదు. ఇక అందుకని ఒకటే నైట్ అట్లా కుట్టేసి వదిలేసాను, మిగతా తర్వాత చేద్దాము అని చెప్పేసి ఇంకా పక్కన పెట్టేసి పిల్లలు అయితే షాప్లోనే ఉంచేసి నేనైతే మళ్ళీ ఇంటికి వచ్చేసాను. ఇంటికి వచ్చిన తర్వాత మీ అందరికీ తెలుసు కదా, యథావిధిగా మన వర్క్ మళ్ళీ ఇక్కడ కూడా వర్క్ అనేది చేసుకోవాల్సిందే. ఇంకా రాగానే ఫస్ట్ రైస్ అయితే కడిగి పెట్టాలి. అయితే ఇప్పుడు ఫస్ట్ సింక్లో గిన్నెలు అయితే ఉన్నాయి కదా, మార్నింగ్ కొంచెం రైస్ కానీ కర్రీస్ కానీ ఏమైనా ఉంటే అవన్నీ తీసి చిన్న బౌల్స్లో పెట్టేసి అన్నీ కూడా సింక్లో వేసేసుకున్నాను. ఇంకా పిల్లలు స్కూల్ నుండి వచ్చిన తర్వాత లంచ్ బ్యాగులు కూడా అస్సలు తీయరు. మా వారు అదే తిడతా ఉంటారనమాట, మీ పని మీరైనా చేసుకోవాలి కదా, కనీసం తీసి సింక్లో అయినా వేయొచ్చు కదా అని చెప్పేసి వాళ్ళకి ప్రతిరోజు చెప్పినా కూడా వాళ్ళు చేసే పని అదే అనమాట. తీసుకొస్తారు, అక్కడే పడేస్తారు, ఇంకా వాళ్ళ పని వాళ్ళు చేసేసుకుంటారు అనమాట. ఇంకా రోజు నేను రాగానే ఇంకా అక్కడ ఉన్నాయి తీసి సింకులో వేసుకొని కడగాలన్నమాట. అలా చేస్తూ ఉంటారు. పిల్లలకి ఎన్నిసార్లు చెప్పినా అయితే ఇంకా మా వారేం నన్ను తిట్టేస్తా ఉంటారు, నువ్వు పిల్లలకి చెప్పట్లేదు చెప్పట్లేదు అని చెప్పేసి. వాళ్ళకి చెప్పినా కూడా ఒక్కొక్కసారి వాళ్ళు అర్థం చేసుకోరు. తీసి సింక్లో వేయండి అని చెప్తానే ఉంటాను అప్పుడప్పుడు నేను, వాళ్ళు అంతే. ఇంక ఇప్పుడు తన్ని సింక్లో వేసేసి కొన్ని వాటర్ పట్టేస్తే నానిపోతాయి. ఆ లోపు అయితే రైస్ అయితే కడిగి పెట్టేస్తాను. ఇంకా మార్నింగ్ అయితే కొంచెం రైస్ ఉంది, ఈరోజు ఏం కర్రీ చేయాలి ఏంటనేది ఆలోచించుకుంటూ అయితే ఇక రైస్ కడుగుదామని వెళ్తున్నాను. ఇంకా డబ్బాలు అయితే పోయలేదనమాట, రైస్ బ్యాగ్లోనే ఉన్నాయి, అందుకనే హాల్లో పెట్టేస్తాను అనమాట రైస్ బ్యాగ్. ఇంకా అందుకని తీసుకొని వచ్చి కడిగేస్తున్నాను రైస్. ఈరోజు అయితే ఇంట్లో పనంతా అయిపోయిన తర్వాత ఇంకా మగ్గం స్టాండ్కి అయితే ఎలా నేను ఫిక్స్ చేసుకుంటానో చూపిస్తాను. వీడియో ఎండింగ్ వరకు చూడండి. బిగినర్స్కి అయితే బాగా యూజ్ అవుతుంది నిజంగా. నేనైతే చాలా ఎగ్జైట్మెంట్గా ఉన్నాను అనమాట, ఎప్పుడెప్పుడు కుట్టాలా నా బ్లౌజ్ నేను అని చాలా హ్యాపీగా కూడా ఉంది. అయితే ఇప్పుడు రైస్ అయితే పెట్టేసి మేము వేరే దగ్గరికి వెళ్ళాలి షాప్కి. కొన్ని లైనింగ్స్, పాలిస్టర్ లైనింగ్స్, కొన్ని కాటన్ లైనింగ్స్, ఇంకా మన దగ్గర కలర్స్ అనేది కొన్ని లేవు, కొన్ని లైట్ కలర్స్ లేవు అనమాట. అవి అయితే తీసుకురావడానికి వెళ్ళాలి. అయితే తీసుకురావడానికి వెళ్ళి వచ్చిన తర్వాత నేను మగ్గం వర్క్ అనేది స్టార్ట్ చేస్తాను. అంటే ఎలా మొదలు పెడతాను ఏంటనేది చూపిస్తాను. ఇప్పుడైతే పిల్లలు అయితే షాప్ దగ్గరే ఉన్నారు. ఇంకా మా వారు కూడా వచ్చేసారు, తను ఫ్రెష్ అవుతున్నారు. తను ఫ్రెష్ అయ్యేలోపు నేనైతే రైస్ కడిగి పెట్టేసేయాలి. తర్వాత నా పని ఏంటి, సింక్లో ఉన్న గిన్నెలన్నీ కడిగేసేయాలి. ఇంకా చాలా పని ఉంది. మధ్యాహ్నం నేను బట్టలు ఒకటేసారి తీసి ఆరేసాను. ఇంకొకసారి వేసిన బట్టలు అయితే ఇంకా వాషింగ్ మిషన్లోనే ఉన్నాయి. అది ఆఫ్ చేసి అలానే పెట్టేశారు వాళ్ళు, తీసి ఇంకా ఆరేయలేదు పిల్లలు. అవి కూడా తీసి ఆరేసుకోవాలి. ఆల్రెడీ మొన్న పిండిన బట్టలు ఉన్నాయి కొన్ని, అవి బెడ్ పైన అట్లనే వేసున్నాయి. అవన్నీ కూడా తీసి ఫోల్డింగ్ చేసేసుకోవాలి. మళ్ళీ ఇల్లంతా ఒకసారి నీట్గా క్లీన్ చేసేసుకోవాలి. ఇవన్నీ పనులు ఉన్నాయన్నమాట. ఇప్పుడు చకచక ఒక హాఫ్ అన్ అవర్లో ఈ పనులన్నీ చేసేసుకోవాలి నేను. అప్పటికే 8:30 అవుతుంది టైము. నేను 9 లోపు ఇవన్నీ చేసేసుకొని 9కి అయితే షాప్కి వెళ్దాము అనుకుంటున్నాను. అయితే కారం ప్యాకెట్ కారం అయిపోయింది. కారం అయిపోతే మళ్ళీ ఆశీర్వాద్ కారం అయితే తీసుకొచ్చారు మా వారు. ఇంకా దానికి ఫ్రీగా అయితే జీలకర్ర ప్యాకెట్ వచ్చింది. నేను అనుకుంటున్నాను జీలకర్ర అయిపోయింది, మళ్ళీ రేపు సండే కదా నేను కాకరకాయ పచ్చడి చేయాలి. కాకరకాయ పచ్చడి చేయడానికి చిన్నుల్లిపాయలు, ఉల్లిపాయలు, మనకి జీలకర్ర మెయిన్ అనమాట. అయితే జీలకర్ర కొంచెమే ఉంది, అయిపోయింది, ఒకటే స్పూన్ ఉంది. తెమ్మనాలి అని చెప్పేసి అనుకుంటున్నాను. అంతలోకి వారు కారం ప్యాకెట్ తెచ్చారు, దానికి ఫ్రీగా వచ్చిందంటే జీలకర్ర ప్యాకెట్ కూడా తెచ్చారు. అమ్మ ఇది కూడా వచ్చేసిందా అనుకున్నాను నేను ఇక. అయితే ఈ నెల అయితే సరుకులు అయితే ఏం తెచ్చుకోవట్లేదు ఫ్రెండ్స్. ఈసారి కొంచెం క్రిటికల్ గా ఉంది పొజిషన్, క్రిటికల్ గా ఉంది కూడా. కానీ మనకి ఇంట్లో అవసరమైన అయితే ఖచ్చితంగా తెచ్చుకోవాలి కదా. కానీ మాకు ఒక బెనిఫిట్ ఏంటంటే మేము ఎప్పుడు కూడా ఎక్కువ ఎక్కువ తీసుకుంటూ ఉంటాం అనమాట మంత్లీ. దానికి తగ్గట్టు మనకి మిగిలిపోయినవి ఉంటాయి కదా, అలా మాకు ఈ నెలకి సరిపడే సరుకులు అయితే ఉన్నాయన్నమాట. ఆల్రెడీ సబ్బులు కానీ, ఇంకా షాంపూలు కానీ, ఏమంటారు, ఇంకా ఒక కందిపప్పు ఒక్కటే అయిపోయింది. మిగతా మినపప్పు ఉంది, పల్లీలు ఉన్నాయి, శనగపిండి, మిగతా అన్నీ ఉన్నాయి, ఇడ్లీ రవ్వ ఉంది, అన్ని ఐటమ్స్ ఉన్నాయి. ఒక ఆయిల్ అయిపోయింది. ఆయిల్ ప్యాకెట్స్ లాస్ట్ టైం కొంచెం తక్కువ తెచ్చాను, 4 తెచ్చుకొచ్చాను, అందుకే అయిపోయినాయి. ఆయిల్ ప్యాకెట్స్ ఒకటి, చక్కెర కూడా ఉంది, టీ పౌడర్ ఉంది, అన్నీ ఉన్నాయి. ఇంకా ఏముంటే మనకి కందిపప్పు ఒకటి, తర్వాత ఒక ఆయిల్ ప్యాకెట్లు తెచ్చుకోవాలి. ఇంకా మిగతా అన్నీ ఉన్నాయన్నమాట. అవి తెచ్చుకుంటే ఈ నెల ఇంకా సరుకులు తేకుండా ఇలా అడ్జస్ట్ అవుదాము అని చెప్పేసి ఫిక్స్ అయిపోయాను. మా వారేమో తెచ్చుకుందాము అంటున్నారు, నేనైతే వద్దంటున్నాను, ఎందుకంటే ఈ నెల ఇలా అడ్జస్ట్ అవుదాము అని చెప్పేసి. ఎందుకంటే నెక్స్ట్ మంత్, ఈ మంత్ కూడా కొంచెం మాకు కట్టేటివి ఎక్కువ ఉండే అనమాట మనీ. నెక్స్ట్ మంత్ కూడా మాకు అలానే ఉన్నాయి అనమాట. అందుకని ఈ మంత్ ఒక మంత్ మనము ఇలా అడ్జస్ట్ అవుదామని చెప్పి ఫిక్స్ అయిదాము. కానీ మా వారు తెస్తారేమో మళ్ళీ తెలియదు, కానీ నేనైతే ఇప్పటికైతే వద్దనే అంటున్నాను. లేదంటే మేము ఖచ్చితంగా 10 లోపే తెచ్చుకునే వాళ్ళము, ఇప్పుడైతే వద్దనే ఊరుకున్నాను. ఇంకా చూసారు కదా, ఆ బట్టలన్నీ మడత పెట్టేసుకోవాలి ఆల్రెడీ. ఇంకా వాషింగ్ మిషన్ బట్టలు అయితే ఆరేసుకోవాలి. ఇప్పుడైతే నేను ఇంకా బట్టలు అయితే ఫోల్డింగ్ చేసేస్తున్నాను. మా వారైతే ఫ్రెష్ అయ్యారు, తొందరగా వెళ్ళిపోదాం, వెళ్ళొద్దాం పదా షాప్కి అని చెప్పేసి అంటున్నారు. అందుకనే ఇంకా చెప్పాను కదా, ఒక 2 లైనింగ్స్ పాలిస్టర్, ఒక 2 ఏమో కాటన్ తీసుకోవాలి. అండ్ ముఖ్యంగా నేనైతే ఇప్పుడు మొన్నటి వెళ్దాం అనుకున్నాను, కుదరలేదు. మగ్గం నీడిల్ ఆల్రెడీ మన దగ్గర మగ్గం నీడిల్ ఉన్నాయి, ఒకటి పూసలది, ఒకటి థ్రెడ్ది. కానీ అది నేను ఇప్పుడు 1 ఇయర్ బ్యాక్ తెచ్చినవి, కానీ దానికంటే కూడా ఇంకొకటి మంచిదంట, అది తీసుకోవాలి అనుకుంటున్నాను. యాక్చువల్గా అయితే వేరే టీ నేను ముంబై నుండి వస్తాయంట, అవి ఆర్డర్ పెట్టుకుందాము అనుకున్నాను. కానీ ఇప్పుడు ఎందుకులే చూద్దాం, వీటితోనే ట్రయల్ చేద్దామని చెప్పేసి ఇంకొక మగ్గం వర్క్ ఆల్రెడీ మన దగ్గర ఉన్న నీడిల్స్ కాకుండా మళ్ళొక మగ్గం నీడిల్ అయితే తీసుకుందామని అనుకుంటున్నాను. అది తీసుకొచ్చిన తర్వాత ఈ రోజే స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే తెల్లవారు సండే రోజు కొంచెం ఫ్రీ టైం ఉంటుంది. ఒకవేళ వీలైతే నా పని కొంచెం తగ్గించుకొనైనా కూడా కొంచెం నేను అది ప్రాక్టీస్ చేద్దామని అనుకుంటున్నాను. సండే వచ్చేసింది కాబట్టి. ఎందుకంటే నేను ఏదైనా పని అనుకున్నానంటే ఖచ్చితంగా ఆ పని చేసే తీరుతాను. ఎందుకంటే నాకు అంత శ్రద్ధ ఉంటుంది అనమాట పని మీద. ఇప్పుడైతే ఇదిగోండి షాప్ దగ్గర అయితే వచ్చేసాము. వచ్చిన తర్వాత తిన్నాం, ఫస్ట్ ఆకలిగా ఉంటే తినేసాము. తిన్న తర్వాత అప్పటికే టైము 9:15 అట్లా అవుతుంది. మా వారు అంటున్నారు, ఇంత టైం అయిపోయింది కదా, ఎందుకు రేపు ఫిక్స్ చేసుకొని సెట్ చేసుకోవచ్చు కదా అని చెప్పేసి. నేనేమో ఈ రోజే కావాలి నాకు, ఈ రోజు కొంచెం అట్లా స్టార్ట్ చేసామనుకో రేపు మొదలు పెట్టేసేయచ్చు అని చెప్పేసి అందుకనే ఇంకా తీస్తున్నాను. అయితే మీకు నేను మగ్గం వర్క్ స్టాండ్ ఎలా ఫిట్ చేస్తున్నానో చూపిస్తున్నాను. మీకు దీంట్లో ఇక్కడ అర్థం కాకపోతే నేను నెక్స్ట్ వీడియోలో మళ్ళీ ఒకసారి చూపిస్తాను. ఈ రోజు అయితే అలా అలా చూపించేస్తున్నాను. నేను చేసేది చూడండి అంతే. మీకు క్లియర్గా కావాలి అంటే నెక్స్ట్ టైం నేను ఎలా ఫిక్స్ చేస్తున్నాను ఏంటనేది, ఇంకా దానికి వచ్చే ప్రాసెస్ అయితే ఉంది, అది నేను తర్వాత పెడతాను, ఇప్పుడైతే కాదు. నేను కూడా తర్వాత సెట్ చేయాలి అది. ఇప్పుడైతే నార్మల్గా నాకు ఎందుకో ఎగ్జైట్మెంట్ అనమాట స్టార్ట్ చేయాలి అని చెప్పేసి, అందుకే ఏమి సెట్ చేసుకోకుండా ఇలా పెట్టేస్తున్నాను. ఇవి చూసారా, ఇవైతే 4 వచ్చాయన్నమాట మనకి పిల్లర్స్ లాగా. ఇలా పెట్టేసి దానికి స్క్రూలు ఉన్నాయి, ఆ స్క్రూలు తీసి ఆ స్టాండ్కి బిగించేసేయాలి. 4 ఉంటాయి. ఇంకా పైన మనకేమో చెక్కతో వచ్చింది, అదేమో ఫ్రేము, అది 20 ఇంచెస్ అనుకుంటా. ఇంకా ఇప్పుడైతే నేను దీన్ని ఫిట్ చేసేస్తాను చూడండి. ఇంకా మా వారిని ఫిట్ చేయమన్నాను, తనేమో వస్తున్నా వస్తున్నా అంటున్నారు, ఏదో పని చేసుకుంటూ ఉన్నారనమాట. ఇంకా నేనైతే ఇప్పుడే అన్నం తిన్నాం అనమాట, అందుకని అవన్నీ తీసి సర్దుతున్నారు పిల్లలు వారు కూడా. నేనేమో ఇంకా లేట్ అయిపోతుంది కదా మళ్ళీ పడుకోవాలి, అందుకని ఫస్ట్ అయితే ఓపెన్ చేసేసి స్టార్ట్ చేద్దామని నాకు మొన్నట్టుండి వచ్చినప్పటి నుండి అనుకుంటున్నాను, ఎప్పుడు స్టార్ట్ చేయాలా ఎప్పుడు స్టార్ట్ చేయాలా అని చెప్పేసి. అయితే మన దగ్గర ఉన్న నీడిల్స్ కాకుండా వేరే నీడిల్ తెచ్చుకున్నాక స్టార్ట్ చేద్దామని చూశాను అనమాట. ఇంక ఇప్పుడు ఎలాగో వెళ్ళి తీసుకొచ్చాను కాబట్టి నీడిలు ఇక స్టార్ట్ చేద్దాము. ఇక అస్సలు ఓపిక లేదనమాట. ఇదిగోండి వీటికైతే ఇలా స్క్రూలు అయితే ఉంటాయి, వీటిని అయితే ఇలా తీసేసి ఇక్కడ హోల్స్ ఉంటాయి అనమాట 4, దాంట్లో పెట్టేసి ఆ పైనుండి ఆ స్క్రూ అనేది బిగించేయడమే అనమాట. అయితే మా వారు అంటున్నారు నేను టైట్గా ఫిట్ చేస్తానులే అని అంటున్నారు, కానీ నేను అంటున్నాను ఇప్పుడు ఓన్లీ ట్రయల్కే కదా, తర్వాత ఒకసారి ఇది అసలు ఎలా పెడితే ఎలా సెట్ అవుతుంది, మనం వర్క్ చేయడానికి ఎలా వీలవుతుందా లేదా అసలు నాకు తెలియదు కాబట్టి ఒకసారి చూసిన తర్వాత అప్పుడు మనకు అర్థమైంది అన్న తర్వాత అసలు టైట్గా ఫిట్ చేసేద్దామని చెప్పేసి చెప్తున్నాను. ఇంకా మీరేమో ఇలా కాదు అలా పెట్టు అని అంటుంటే నాకే చెప్తున్నావా అని చెప్పేసి మా వారు నన్ను ఎగతాళి చేస్తూ ఉన్నారనమాట. అలా కామెడీ చేస్తూ ఉంటారనమాట. ఇంకా తెలిసి తెలియకుండా ఇంకా నేను ఏదో మాట్లాడేస్తూ ఉంటాను, దానికి ఇలా అంటూ ఉంటారనమాట నన్ను. ఇదిగోండి ఇలా స్టాండ్స్ అయితే పెట్టేసేయాలి. నేను అంటున్నాను ఇలా పెట్టాలి అలా పెట్టాలంటే దాన్ని అటు ఇటు తిప్పచ్చు నాకు తెలియదా అని చెప్పేసి అంటున్నారు అనమాట.
ఇదిగోండి ఇప్పుడైతే ఫిట్ చేసేస్తున్నాను రెండు. ఇంకా మిగిలిన రెండు కూడా ఫిట్ చేసేస్తే దానిపైన క్లాత్తోని అయితే సెంటిమెంట్ ఉంటుంది కదా, మనం కొత్తగా ఏదైనా పని స్టార్ట్ చేస్తున్నామంటే ఏదైనా కొత్త వాటితోనే చెయ్యాలి అన్న ఒక క్యూరియాసిటీ ఉంటుంది, ప్లస్ కొంచెం సెంటిమెంట్ కూడా ఉంటది కదా. నాకు అలానే ఫస్ట్ అనిపించింది, అసలు నేను అనుకోలేదనమాట ఇప్పుడు బయటకు వెళ్తాము నీడిల్స్ తెస్తాను అని చెప్పేసి. అందుకే షాప్ దగ్గర నుండి నేను క్లాత్లు ఏమి తీసుకురాలేదనమాట. లేదంటే మన దగ్గర చాలా క్లాతులు ఉంటాయి కదా, ఏదో ఒక క్లాత్ తీసుకొచ్చి పెట్టేసి కొత్త క్లాత్ మీద చేయాలని అట్లా సెంటిమెంట్ అనమాట. మన దగ్గర చాలా బ్లౌజ్ పీసులు కానీ అలాంటివి ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఆఫ్ పట్టి అయినా తెచ్చేదాన్ని. నేను అనుకోలేదు కాబట్టి నేను షాప్ దగ్గర నుండి ఏం తేలే. ఇక పిల్లల్ని మళ్ళీ వెళ్ళి తీసుకురండి అంటే వాళ్ళు చిరాకు పడతారు ఈ టైంకి. అందుకని ఏం చేశానంటే నేను అన్నాను ఏ క్లాత్ పెట్టాలి ఏంటంటే మా ఆయనతో అంటే ఏదైనా కొత్త క్లాత్ అని పెడతా అంటున్నావు కదా, కొత్తదే పెట్టు అంటున్నాను. ఫస్ట్ అయితే నేను వేరే ఏదైనా మా ఇంట్లో ఒకటి క్లాత్ ఉంటే అది తీసుకురా అని చెప్పేసి అన్నాను మా చిన్నని. అయితే మా వారు అంటున్నారు కొత్త క్లాత్ అన్నావు కదా మళ్ళీ ఎందుకు అది ఎందుకు పెడుతున్నావు అని అంటున్నారు. ఇంకా అందుకని కొత్తది పెడదాం అనుకుంటున్నాను. దాంతోనే స్క్రూలు బిగించేస్తాను అని చెప్పేసి చేస్తున్నారు. నేను అయితే వద్దంటున్నాను, ఎందుకంటే ఒకసారి మళ్ళీ చూసిన తర్వాత టైట్గా చేసారు అని చెప్పేసి. ఇదిగోండి ఇక నాకు పాత వాటి మీద వద్దని చెప్పేసి నాది పట్టు చీర మీది బ్లౌజు అసలు నేను కుట్టుకోలేదు. దాని మీదకి మగ్గం వర్క్ బ్లౌజ్ ఉంది కాబట్టి ఇంకా నేను కుట్టుకోలేదు. అది 1 year back 2 years అయింది ఆ చీర కొని కూడా. ఆ బ్లౌజ్ అలానే ఉంది, ఇంతవరకు ఏమి కుట్టుకోలేదు. అయితే ఇప్పుడు ఇంట్లో అదొక్కటే <laughs> మిగిలిపోయింది అనమాట ఉంది. దీని మీద ట్రై చేద్దాంలే, ఫస్ట్ స్టిచ్చింగ్ నేను కొత్త క్లాత్ మీద చేద్దామని కదా, అందుకని ఫస్ట్ అయితే ఆ ఫ్రేమ్ చిన్న ఫ్రేమ్ ఒకటి, చిన్నది ఒకటి పెద్దది ఒకటి ఉంటుంది. ఆ చిన్నదైతే కింద పెట్టేసి పైన క్లాత్ పెట్టేసాను. పెట్టేసి ఈ పెద్దగా ఉంది చూడండి వెడల్పుగా, అదేమో పైన పెట్టేసి ఇలా టైట్గా ఫిట్ చేసేసుకోవాలి. చూడండి చాలా టైట్గా ఫిట్ చేసుకోవాలి. ఇంకా నేను ఇదేంటంటే దానికి థ్రెడ్ అనేది చుట్టాలి. మనము ఇప్పుడు కింద చిన్న ఫ్రేమ్ పెట్టాం కదా, దానికి థ్రెడ్ లేదంటే క్లాత్ చుట్టాలంట. నేను చూశాను వేరే వాళ్ళు చెప్తుంటే, అందుకని. లేదంటే కొత్త క్లాత్లు ఇలా పాడైపోతాయి అనమాట. కొన్ని కొన్ని చినిగే అవకాశం కూడా ఉంటాయి. అదేంటి చెక్కకు ఇట్లా తట్టుకొని. అయితే బ్లౌజ్ పీస్ మంచి బ్లౌజ్ పీస్ కొత్తది ఖరాబ్ అయిద్దో ఏమో అని చెప్పేసి నేను జాగ్రత్తగా పెడుతున్నాను. ఇప్పుడు ఏదో కొత్తది పెట్టాలి అన్న సెంటిమెంట్ గాను పెడుతున్నాను, అందుకని. అలా అని దాన్ని ఖరాబ్ చేయకూడదు అని చెప్పేసి పెడుతున్నాను అనమాట. స్టార్టింగ్ లో ఎందుకు పాతవి పెట్టాలి అని చెప్పేసి. ఇంకా నేను రేపు షాప్కి వెళ్ళిన తర్వాత అయితే ఒక క్లాత్ తీసుకొచ్చి దీనికి పెట్టేసుకుంటాను, ఎందుకంటే ప్రాక్టీస్ చేసుకోవడానికి ఈజీగా ఉంటది. కనీసం ఒక వారం 10 రోజులైనా ఖచ్చితంగా ప్రాక్టీస్ అనేది చేయాలి. అందుకని ఇప్పుడైతే దీన్ని చూసారుగా, దీనికి పెట్టాలి, గట్టిగా పెట్టాలి, కానీ గట్టిగా పెట్టలేదు చెప్పాను కదా, మళ్ళీ క్లాత్కి ఏమైనా ప్రాబ్లం అయిద్దో అని చెప్పేసి. దానికి ఫస్ట్ క్లాత్ అనేది చుట్టాలంట. చుట్టిన తర్వాత ఇలా సెట్ చేసుకోవాలి, టైట్ గా వస్తుంది, ప్లస్ క్లాత్ డ్యామేజ్ అనేది అవ్వదు అనమాట.
నేను ఇలా పెట్టేశాను కదా. ఇప్పుడు దీన్ని ఆల్రెడీ ఇక్కడ మా వారు ఫిట్ చేశారు కదా స్టాండ్, దాన్ని దీనిపైన పెట్టేసేయాలి. పెట్టేసి ఇంకా మనం వర్క్ అనేది స్టార్ట్ చేసుకోవడం. ఇదిగోండి నేను ఒక సైడ్ పెట్టేసాను లైట్గా, మరీ టైట్గా పెట్టేసేయలేదు, కానీ టైట్గా పెట్టాలి, అప్పుడే మనకి వర్క్ అనేది బాగా వస్తుంది. చెప్పాను కదా నీడిల్ అదే అనమాట తీసుకొచ్చాను, ఇప్పుడు మీకు చూపించాను. మీకు రేపు మళ్ళీ ఒకసారి నేను క్లియర్గా చూపిస్తాను, అసలు ఎలా దగ్గర నుండి చూపిస్తాను. ప్లస్ నీడిల్ ఎలా ఏ నెంబర్ తీసుకున్నాను, అలాగే స్టాండ్ ఇంకా క్లియర్గా ఎలా ఫిట్ చేయాలి ఏంటనేది చూపిస్తాను. ఈరోజు ఎందుకో నాకు ఎగ్జైట్మెంట్ అనమాట, ఇక పెట్టాలి, కుట్టాలి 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 అని చెప్పేసి, అందుకే స్టాండ్ ఫిట్ చేసేసి స్టార్ట్ చేసేస్తున్నాను. అండ్ ఇప్పుడైతే నేను కాటన్ థ్రెడ్, మనకు నార్మల్గా మిషన్ థ్రెడ్ ఉంటుంది కదా, ఆ థ్రెడ్తోనే స్టార్ట్ చేస్తున్నాను ఫస్ట్ అయితే. ఎందుకంటే మనము సిల్క్ థ్రెడ్ అయితే ఫస్ట్ స్టార్టింగ్లోనే రాదు, తెగిపోతూ ఉంటుంది. మళ్ళీ మనకి జరీ థ్రెడ్ అయినా కూడా ఫస్ట్ ఫస్ట్ ఎందుకులే, ఈ కాటన్ థ్రెడ్తోనే ఎవరైనా ప్రాక్టీస్ చేస్తారనమాట. అందుకనే కాటన్ థ్రెడ్ తీసుకున్నాను. ఇప్పుడైతే ఇంకా మా వారిని అయితే ప్రేయర్ చేయమంటే చేస్తా అన్నారు. చేసిన తర్వాత ఇంకా మొదలు పెట్టేస్తాను. మా వారు మనసులో ప్రేయర్ చేసేసుకొని స్టార్ట్ చెయ్యి అంటున్నారు, మీరు చేయండి అని చెప్పేసి నేను అన్నాను. ఇంకా తనైతే వచ్చి ప్రేయర్ చేస్తా అన్నారు. ఇంకా అది నేను వీడియో పెట్టలేదులేండి. ఇంక ఇప్పుడైతే స్టార్ట్ చేసేద్దామని అనుకుంటున్నాను. నాకైతే వస్తుందా రాదా, ఇంత కష్టపడి ఇంత మనీ పెట్టి స్టాండ్ తీసుకొని నీడిల్స్ తీసుకొని ఏదో పెద్దగా ఫీల్ అయిపోతున్నాను, మరి వస్తుందా రాదా అసలు అని చెప్పేసి అనుకుంటున్నాను నేనైతే. కానీ అనుకున్నది ఖచ్చితంగా చేసి తీరుతాను, కానీ నాకు టైము సరిపోయిద్దా లేదా అనేది ఆలోచిస్తున్నాను అనమాట. మొత్తానికైతే అదిగోండి ప్రేయర్ అయితే చేసుకొని మనసులో మనకి ఇష్టమైన దేవుణ్ణి అయితే తలుచుకుంటూ ఉంటాం కదా ఏ పని మొదలు పెట్టినా కూడా. అలా నేను కూడా అలా మనసులో అనుకొని, ఏంటాక దానికి కూడా అంత అవసరమా అంటే ఎవరి సెంటిమెంట్ వాళ్ళకనమాట. ఎందుకు ఏదైనా కొత్త పని ప్రారంభించేటప్పుడు అలా మనసులో మనం అనుకుంటే మంచిది కదా, అందుకని అలా అనుకొని నాకైతే వర్క్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. మా వారైతే నన్ను బాగా ఒప్పించేస్తారు అనమాట. ఎలా అంటే నువ్వు అనుకున్నవాడు సాధిస్తావే, నువ్వు ఖచ్చితంగా కుడతావు కుడతావు అని అంటున్నారు అనమాట. ఆగండి అసలు ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నాను, నువ్వు మరీ నన్ను ఇలా అంటున్నావు ఏంటని చెప్పేసి నేను అనుకుంటూ కుడుతున్నాను అనమాట. మీకు దగ్గర నుండి చూపించట్లేదు కానీ కొంచెం స్టార్టింగ్లో ట్రబుల్ అయితే వస్తుంది, కానీ నాకు దాంట్లో చిన్న టెక్నిక్ అనేది తెలిస్తే చాలండి. ఆ టెక్నిక్ అనేది నాకు తెలిసింది, కానీ ఏంటంటే కుట్టేటప్పుడు కొంచెం అటు ఇటు అవుతూ ఉంటుంది అనమాట. స్టార్టింగ్ స్టేజే కదా, మనం ఫస్ట్ ఫస్టే మంచిగా రావాలంటే రాదు. అలా నేను ఇప్పుడు ఈరోజు స్టార్ట్ చేస్తున్నాను, కానీ మీకు దగ్గర నుండి నేను కుట్టేది నేను కష్టపడేది చూపిస్తాను నెక్స్ట్ వీడియోస్లో. ఈ రోజు ఏంటంటే నేను అలా ట్రై చేస్తున్నాను అంతే, స్టాండ్ ఓపెన్ చేశాను అంతే ఈరోజు. ఇంకా ఎక్కువగా అయితే ఏమి కుట్టను, మొదలు పెట్టడం ఈరోజు అంతే. దానిపైన మొత్తం అవి పడుతున్నాయి అని చెప్పేసి చూస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి.